సభకి నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకి, హాజరైన సోదరి సోదరులకి వందనాలు. నాకేం పెద్ద ఇష్టం ఉండదు జనరల్గా, కానీ ఫస్ట్ టైం పిలిచారు కాబట్టి మర్యాదగా తప్పకుండా రావాలా, అందుకని వచ్చాను. నేను చాలా సింపుల్గా చేసుకున్నా కూడా నా రిటైర్మెంట్ని కూడా ఎవరికి తెలియదు చాలామందికి అసలు నేను రిటైర్ అయింది కూడా, కాబట్టి అలా చేసుకున్నాను. ఎనీవే నాకు ఈ సన్మానం చేసిన ఈ కమిటీ వాళ్ళకి ఎంతో కృతజ్ఞతతో ధన్యవాదాలు తెలుపు.
మనం గౌరవించుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో నూతనంగా ఈ సంవత్సరమే ప్రవేశపెట్టినటువంటి మన ఎస్సీ గారికి, 5 మంది ఈలు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సార్ వీళ్ళు మీ పర్మిషన్తో వీళ్ళని కూడా మేము ఆహ్వానిస్తాం సార్.
ఈరోజు ఏదైనా కారణాల వల్ల ఈ రిటైర్మెంట్ ఫంక్షన్కి మేము సన్మానానికి హాజరు కాలేని వాళ్ళకి మా ఎస్సీ ఆఫీస్లో ఈ కమిటీ వాళ్ళు వస్తే వాళ్ళు కూడా పిలిపించి సన్మానం చేస్తారు.
Deputy executive PRI sub division Udayagiri. R Tirumalaiah గారు అసిస్టెంట్ ఇంజనీర్ వింజమూరు మండలం. డి భాస్కర్ రావు గారు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ దగదర్తి మండలం. సిహెచ్ మణికుమార్ గారు. డిఎస్హెచ్ మల్లికార్జునరావు గారు assistant engineer PRP sub division Atmakur. D Srinivasarao గారు assistant engineer PRP sub division Kota. D Bhaskar Rao SC గారి చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. నెక్స్ట్ డిఎస్హెచ్ మల్లికార్జునరావు గారు, తదుపరి డి శ్రీనివాసరావు గారు. తర్వాత టి శ్రీనివాసరావు గారు deputy executive PRI sub division Gudur. T Srinivasarao గారు. P Kiran assistant executive engineer Vakadu మండలం. K Chandrasekhar assistant executive engineer Tekkali మండలం.
800 meters brisk walk, sir. Men, sir, 55 above.
Above 55 men's.
MV Suresh Babu garu.
First place goes to MV Suresh Babu and second place G KJS Chandra Reddy garu.
KJS.
చూడండి, ఈ గారు సెకండ్ ప్లేస్ రన్నింగ్ లో.
గారు.
Sir, congratulation sir, once again. You are very inspiration for us.
First place.
Come on, ఒక నిమిషం.
D Suresh Babu garu, MV Suresh Babu garu first place.
ఇటు first place goes to MV Suresh Babu, 800 brisk walk.
Second place వచ్చేసి కేజేఎస్ చంద్రారెడ్డి గారు.
కేజేఎస్ చంద్రారెడ్డి గారు second place and G Yedukondalu third place. Brisk walk 800, above 800 meters. Next, brisk walk below 50 meters. Come on, get ready, V Ravi.
V Ravi garu, SK Ishaq.
Ishaq.
D Bhaskar Rao garu, assistant executive. B Shalini, B Shalini second place, L Susanna third place, K Prashanti garu.
Come on.
100 Rao garu.
ఎనిమిది మంది, ఎయిట్ మెంబర్స్.
వి దినేష్ గారు.
మీరే పట్టేసుకోండి, మీరే తీసుకోండి, మీ వాళ్ళకి ఇచ్చేసేయండి. Eight, next.
Sir, Volleyball runner, sir.
Get ready. Get ready.
K Sudhakar Rao garu, G Yedukondalu garu, K Sudhakar.
Bag bag sir, సార్కి ఇప్పించిన. ఓకే, సరిపోతాను. Okay sir.
Sir Mokshagundam Visvesvaraya గారి ఇంజనీర్స్ బర్త్డేని ఇంజనీర్స్ డేగా జరుపుకుంటూ నెల్లూరు జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకున్నాము. 13వ తారీఖున ఆటల పోటీలు చాలా చక్కగా జరిగాయి. ఆ రోజు అందరూ ఈలు, డిఈలు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరూ కూడా ఈరోజు బహుమతులు ఇవ్వడం జరిగింది. తర్వాత ఈరోజు రిటైర్డ్ అయినటువంటి ఇంజనీర్లకు కూడా మేము సన్మానం చేయడం జరిగింది. సో ఈరోజు ఆ మహనీయుని గురించి అందరూ మననం చేసుకొని ఘన నివాళులు అర్పించడం జరిగింది.
Okay sir.
Assistant executive engineer మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఇంజనీర్ల సంఘం మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ డిప్లొమా ఇంజనీర్ సంఘంల సంయుక్త కార్యాచరణ కమిటీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా చైర్మన్. ఈరోజు మా ఇంజనీర్స్ అందరికీ చాలా సంతోషదాయకమైన రోజు. ప్రపంచ ఖ్యాతిగాంచిన ఇంజనీర్ భారతరత్న సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి 165వ జయంతిని పురస్కరించుకొని వారు భారతదేశానికి చేసిన సేవలను స్మరించుకుంటూ ఈరోజు నెల్లూరు నగరంలోని జిల్లా ప్రజా పరిషత్ సమావేశ మందిరందు ఇంజనీర్ డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూల నుంచి విచ్చేసిన అందరూ డిఈ గారులకు, ఏఈ గారులకు, అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చేసిన మా టిఆర్ఎస్సి గారు why Koteswararao గారికి, అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు శ్రీ పి సత్యనారాయణ గారు, కేజే చంద్రారెడ్డి గారు, అలాగే బి రమణయ్య గారు, బి సుబ్బరాజు గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బి రమణయ్య గారు, సుమనమ్మ గారు, అందరికీ ముఖ్యంగా media, print and electronic media ప్రతినిధులకు మొదటగా మా ఇంజనీర్ డే శుభాకాంక్షలు. ఇలా ఇంజనీర్ డే జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఇది గత మేము 13 సంవత్సరాల నుంచి పిఆర్ ఇంజనీర్స్ సమక్షంలో జరుపుతూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయడానికి సహకరించిన మీరందరూ కూడా మీ అందరికీ పిఆర్ ఇంజనీర్ జేఏసీ తరపున అభినందనలు తెలుపుతున్నాం. అలాగే మనం ఆ యొక్క మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనం కూడా మన విధి నిర్వహణలో అద్భుతమైన నిర్మాణాలు చేపట్టి పని నాణ్యతలో ఎటువంటి ప్రలోభాలకు, ఒత్తిళ్లకు లోను కాకుండా చిరకాలం స్మరస్మరణీయంగా ఉండే కట్టడాలు నిర్మించాలని ఈ సందర్భంగా నేను మన పంచాయతీ ఇంజనీర్లకి కోరుకుంటూ మరొకసారి ఇంజనీర్ డే శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.